కృపా సత్య సంపూర్ణుడైన ప్రభువైన యేసునామములో శుభము పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని జీవిత సత్యాల్ని, ఆత్మీయ సత్యాల్ని తెలుసుకుని మరి ప్రముఖ శిష్యుడైనటువంటి ఫిలిప్పు జీవితంలో ఔన్నత్యాన్ని నేర్చుకోదగిన అంశాలని తెలుసుకుందామండి. ఇతరులతో మనం పోల్చుకోవడం ఆపితే అసలైన జీవిత ఆనందాన్ని మనం పొందగలం. మళ్ళ మధ్య గులాబీ గాయపడదు. అలాగే సమస్యలు ఎన్ని ఉన్నా మనిషి ధైర్యంగా కోల్పోకూడదు. ధైర్యాన్ని ఎంత కష్టం వచ్చినా మనం మనమే ఓదార్చుకోవాలి. ఎందుకంటే కష్టాలు చూసి నవ్వుతారే తప్ప ఆదుకునే వాళ్ళు తక్కువ. విమర్శలను వినయంగా స్వీకరిస్తే విజయాలు నవ్వుతూ వెంట వస్తాయి. కోపాన్ని ఎప్పుడు ఉప్పులా వాడాలి. తక్కువైతే మర్యాద ఉండదు, ఎక్కువైతే విలువ ఉండదు. అయితే భక్తి గల జీవితంలో రాబో ఉగ్రత వాటిని తప్పించుకుంటారు, ధైర్యంగా మాట్లాడతారు, మరి దేవుని ఎదుట నిలబడటానికి శక్తి పొందుకుంటారు, వాక్శక్తి అనుగ్రహించబడుతుంది, ధన్యులుగా ఉంటారు. ఎలాంటి మెలకువగా ఉండాలి? నిబ్బరమైన బుద్ధి కలిగి మెలకువ, స్వస్థ బుద్ధి కలిగి మెలకువ, కృతజ్ఞత కలిగి మెలకువ, ఇతరుల వల్ల నిద్రపోక మెలకువ, పూర్ణమైన పట్టుదలతో మెలకువ, ఎప్పుడు ప్రార్థన చేయు మెలకువ, శోధనలో ప్రవేశింపక మెలకువ, ప్రభు ఇచ్చిన పనిలో మెలకువ. భక్తి జీవితంలో మెలకువ కలిగిన కొందరు భక్తులు దుష్కారం చేయకుండా భక్తులను కాపాడుటలో మెలకువ కలిగిన యోసేపు, అపవిత్రుడు కాకుండా భక్తులో మెలకువ కలిగిన దానియేలు, విశ్వాసంలో మెలకువ జీవితం కలిగిన పాత నిబంధనల భక్తులు సాక్షి సమూహము, మెలకుగా ఉండి ప్రార్థన చేసిన యేసు ప్రభు, మరి మోషే ఇశ్రాయేలు నడిపించట్లో మెలకువ, జలప్రళయం నుండి తప్పించుకుంటకు వారి రాబో నోవా మెలకువ, ఇలాగ ఎంతో మంది కాపాడుకున్నారు. మనం కాపాడుకోవాలి. ప్రభు ఉత్తముని రుచి చూసి తెలుసుకోవాలి. ప్రభు దయాళుని రుచి చూడాలి. పరలోక సంబంధమైన వరములన్నీ రుచి చూడాలి. ఉత్తములను రుచి చూడాలి. ధ్యానించిన రుచి చూడాలి. ఆయన వాక్యం మధురమైన రుచి చూడాలి. ప్రభు ఉత్తముడని రుచి చూసిన తర్వాత మళ్ళీ కలిగేదేంటి? సమస్త కపటం మానుకుంటాం, సమస్త దుష్టత్వం మానుతాం, వేషధారణైన బ్రతుకు మానుతాం, ఇతరులపై అసూయ ఉండదు, సమస్త దూషణ మాటలు మానేస్తాం, క్రొత్తగా జన్మిస్తాం, శిష్యులు పోరుంటాం, నిర్మలమైన వాక్యము ఆత్మ సంబంధమైన పాలన అపేక్షిస్తాం, తను తాను ఉపేక్షించుకుని సిలువ ఎత్తుకుని ప్రభుని వెంబడిస్తాం, ప్రభు నిమిత్తము చావుకు సిద్ధమవుతాం, పాపం చూసి పారిపోతాం, ఎన్ని సమస్యలు వచ్చినా ప్రార్థన మానుకోము, ప్రభువుని అమూల్యమైన వాడిగా ఎంచుకుంటాం, మరి మొదట నీతిని రాజ్యాన్ని ఎత్తుక్కుంటాం. ఈ విధంగా బాధల్లో కూడా నెమ్మది ఎలాగా వాక్యం ధ్యానించడం ద్వారా, మన హృదయం నందు నమ్మిక ఉంచడం ద్వారా, ఆయన నిరీక్షించడం ద్వారా, ప్రార్థన ద్వారా, ఆదరణ పొందడం ద్వారా, స్వీకరించడం ద్వారా, శిక్ష అభ్యసించడం ద్వారా, మహిమ ఎదుట ఇప్పుడు కాదు శ్రమలు ఎన్నదగినవి కావని ఎంచుకోవడం ద్వారా, కొంతకాలమే ఈ శ్రమలను గ్రహించడం ద్వారా, కృతజ్ఞతాపూర్వకంగా ప్రార్థన విజ్ఞాపనలు తెలియచేయడం ద్వారా, అన్ని సమకూర్చి జరిగిస్తాడని నమ్ముట ద్వారా నమ్మదగిన దేవుడు శోధనలు తప్పించుకునే మార్గం చూపిస్తాడని మనం చూసుకోవాలి. అయితే మరి మరి అన్ని మరి స్వస్థబుద్ధి గలవారే మనం జీవించడానికి నిన్నే చెప్పుకున్నాం కదా. ఈ రకంగా మనం ఈ ధ్యానాన్ని మనం చూసుకుంటూ మరి వాక్యం దగ్గరికి వెళ్దామండి. మరి ఫిలిప్ గురించి తెలుసుకుందాం. వాక్యం వినువారు మరి ఎంతమంది యేసునామంలో ఎంతమంది వాక్యం వినువారుగా ఉన్నారు మరి ఆ రోజుల్లో. కానీ ఇప్పుడు ఈ చిన్న చిన్న సందేశాలు ప్రభు నామంలో నేను సేకరించి ఒక భక్తురాలు మరి రత్నమణి గారు ఒక ఉత్తమ టీచరు, వారు శిష్యుల గురించి చాలా అద్భుతమైనటువంటి సందేశాలు ఇచ్చారు. వారి నుంచి నేను వేరే చోట కూడా సేకరించిన అనుభవాలు, ఇద్దరి యొక్క అనుభవాలు నేను మీ ముందు పెడుతూ సేకరించినటువంటి పిలుపు జీవితాన్ని మీ ముందు ఉంచుతానండి. మీరందరూ చాలా మంది చాలా చక్కటి రెస్పాన్స్ ఇస్తూ కృతజ్ఞతగా మంచి వాక్యము అందిస్తున్నారని చెప్పటం నా ప్రభువులో నేను తగ్గించుకుని ఆయన మహిమపరుస్తున్నానండి. కానీ మరి అందరూ కూడా మరి చాలా మంది పంపుతున్నాను, ఎంతమంది వింటున్నారో నాకు తెలియటం లేదు, కొంతమంది మాత్రమే అయినా పర్వాలేదు. ప్రభు చిత్తంలో ప్రభు నాకు ఇచ్చిన పనిని ఇంతమందికి రోజు చెప్పగలిగిన కృపనిచ్చినందుకు నేను దేవుని వినయంతో స్తుతిస్తూ మీ అందరిని బట్టి ఆనందిస్తూ మీ అందరికీ క్షేమం కలగాలని ప్రార్థిస్తూ నేను ఇవన్నీ చెప్పుకుంటున్నానండి. మరి అపోస్తుల పేర్లన్నీ కూడా మనకి 12 మంది కూడా చెప్పారు కదా. వాళ్ళు దయ్యాలు కొట్ట చూశారు, రోగాలు స్వస్థపరచడం చూశారు, అన్ని గమనించారు. పేతురు, ఆంద్రేయ, జెబెదయి కుమారులు. మరి దానిలో ఐదో వ్యక్తే పిలుపు. ఈ పేర్లో ముగ్గురున్నారటండి. మత్తయి 10:3 ఉంది ఇది. అయితే ఈయన ఒకడు పిలుపు, మనం చెప్పుకునే పిలుపు ఒకరు. రెండో వ్యక్తి ఎవరంటే అపోస్తలుల కార్యం 6:5 వారి విశ్వాసం ముందు పరిశుద్ధాత్మ నిండుకున్న వారే స్టెఫను. మరి పిలుపు మరి వారిలో మొదలగు వారు నికోలాస్ అనేవారు ఆహారం పంచిపెట్టవలసి వచ్చినందున పంచిపెట్టకు 7 మంది ఎన్నుకోరటండి. అంటే ప్రభు యొక్క బోధించే వాళ్ళు కొందరు, మరి తర్వాత పంచిపెట్టడంలో సహకరించే వాళ్ళు కొందరు, అది గమనించుకోవాలి. లూకా 3:1 తిబురయి అంటే కైసరి, అది మన గలిలయ సముద్రం దగ్గర ఎలుబడిలో పొంతిపోతు అధికారంలో ఆయన ఒకడు అన్నమాట. ఇక్కడ అతను మరి చతుర్థాధిపతి అయిన పిలుపు కూడా ఒకడున్నాడు, ముగ్గురు అన్నమాట. తర్వాత ఒకడు అపోస్తలుడైన పిలుపు, ఇంకొకడేమో శిష్యులు ఏర్పాటు చేసిన పిలుపు, తర్వాత హేరోదియ భర్త పిలుపు. క్రైస్తవ గురించి మరి కైసరియా అనే ప్రాంతం అనే ఆ ఊర్లో ఉన్నారు కాబట్టి కైసరియా అంటే అది ప్రాంతం, అది పిలుపు ఊరు. ఆలోచించగా మరి బెస్తైదానే చెప్పుకుంటాం. ఒకటి బెస్తైదా వాడు, పిలుపు కైసరియా అని ఊరు వాడు అనమాట. మ్యాప్ చూస్తే పౌలు పాలనలో పాలస్తీనాలో పటంలో పై భాగంలో ఉత్తరంగా కైసరు పిలుపు ప్రాంతం అని రాసి ఉంటుంది. తర్వాత పిలుపు పేరున ముగ్గురు వ్యక్తులు ఉండటం కూడా మనం తెలుసుకుందాం. అపోస్తలుడైన పౌలు మరి ఈ పిలుపు యొక్క పేరట అశ్వము, అది మాట అండి. అది గుర్రంలో ఒక ప్రియుడు అని అంటారటండి తన్ని, ఆ పేరుకు అర్థం. అయితే ఇది గ్రీకు పదం. అయితే బాబిలోను ప్రాంతం వాళ్ళు, మాదీలు, పారసిక ప్రాంతం వాళ్ళు, గ్రీకు వాళ్ళు, రోమా వాళ్ళు, వీళ్ళందరూ అక్కడ ఆ ప్రాంతం పరిపాలించిన అనుభవాలు ఉన్నాయి. యేసు పిలుపుని ఏర్పరచుకున్నాడు. ఈ ధ్యానంలో ఆధ్యాత్మిక పాఠాలు నేర్చుకుంటాం. చరిత్రలో ఎన్నో వింతలు, ఎన్నో కొత్త కొత్త పాతవి కూడా ఉంటాయి కదా. మరి ఆ వండర్స్ లో హ్యాంగింగ్ గార్డెన్స్ ఉన్నాయి. దాన్ని బాబిలోన్లో ఉంటుంది అది. ఆ నాగరికతలో ఆ సామ్రాజ్యంలో ముఖ్యుడు నెబుకద్నెజరు, చేశాడు ఇదంతా హ్యాంగింగ్ గార్డెన్స్. అది చాలా ప్రసిద్ధి కలిగినాయి. హ్యాంగింగ్ గార్డెన్స్ నిర్మించాడు. అసలు మన పేరు చెప్పుకున్న గ్రీకు వీడెవడు? అలెగ్జాండరు. అలెగ్జాండర్ తండ్రి పేరేంటి? ఫిలిప్పు. అందుకని ఆ ఫిలిప్పుకు చాలా మంచి గుర్తింపు ఉందన్నమాట. అతని తండ్రి ఫిలిప్పు, అతను గ్రీకు దేశస్థుడు, గ్రీకు సాంప్రదాయం ఉన్నవాడు. ఎక్కువగా వివరాలు మరి ప్రారంభంలో ఏ రీతిగా యేసు దగ్గరికి వచ్చాడు అనేది మనకు తెలుసుకుందాం. యోహాను 1:43లో మరునాడు ఆయన గలిలయకు వెళ్ళగోరి ఫిలిప్పును కనుగొని పిలవగానే క్రీస్తుని వెంబడించాడు. మరునాడు అంటే ఇప్పుడు ఆంద్రేయ, యేసు, మెస్సయ్య అందరూ కూడా ఒకరోజు అంతా సంప్రదించి ఇది మెస్సయ్య అని గుర్తుంచుకుని ఒకళ్ళొకళ్ళు చెప్పుకుని పోతురుని తోడు పెట్టుకుని ఆయనకు అప్పచెప్పినట్టుగానే ఈయన్ని కూడా అప్పచెప్పడం జరిగింది. 4 సువార్తలు కూడా ఫిలిప్పు చరిత్ర క్లుప్తంగానే ఉంది. యోహాను 1:43లో వీరంతా యోహాను బాప్తిసం ఇచ్చి యోహాను చెప్పారు. ఎంత కన్విన్సింగ్ గా చెప్పాడంటే ఆ చెప్పులు వారు కూడా పట్టుకోవడానికి యోగ్యుని కాదు, ఇదిగో లోక పాపం మేసుకునే దేవుని గొర్రెపిల్ల అనగానే వీళ్ళు నమ్ముతారు. ఆయన మాటల్ని నమ్మి క్రీస్తుని వెంబడించడానికి ఇష్టపడతారు. మరి ఒక రోజంతా మెస్సియా అని కనుక్కున్న తర్వాత ఇది జరుగుతుంది. ఆంద్రేయ కూడా ఫస్ట్ పేతురు చెప్పాడు, తర్వాత ఈ పిలుపు కూడా ఆయన పరిచయం చేసినట్టుగా నమ్మకం వెంబడించేశారు. వెంటనే ఎందుకు నమ్మారంటే వాళ్ళందరికీ ధర్మశాస్త్రం తెలుసు, మెస్సయ్య వస్తాడని తెలుసు. ఆయన చెప్పగానే నమ్ముకుని భక్తి గల వాళ్ళు కాబట్టండి వాళ్ళు వెంటనే నమ్ముకుని వెంబడించేశారు, అన్ని వదిలిపెట్టేసుకుని వెంబడించేశారు. యోహాను 1:45లో ధర్మశాస్త్రంలో మోషే ప్రవక్తలు ఎవరిని గురించి రాశారో వారిని కనుగొంటిమి. ఆ మాట ఎంత చక్కగా చెప్పారండి ఆయన. మరి ఆ శిష్యులందరికీ ధర్మశాస్త్రం ధ్యానించే అనుభవం ఉంది. మనకి ఎంతవరకు ఉందండి ధ్యానించే అనుభవం? ఎంత జ్ఞానం ఉంది బైబిల్ జ్ఞానం మనకి? ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే వాళ్ళు చేపలు పట్టే వాళ్ళకే అంత జ్ఞానం ఉంటే మనకి ఎంత ఉండాలండి? మరి మెస్సియా ఈ లోకానికి వస్తారు, దేవుడు ఏర్పాటు చేసుకున్న శిష్యులకు ముఖ్యంగా వాళ్ళ ధర్మశాస్త్రంలో మెస్సియా ఉన్నాడు, ఎదురు చూస్తున్నాము. యోహాను ద్వారా తెలుసుకున్న వెంటనే వెంబడించారు, ఆసక్తి చూపించారు. అయితే ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే ఎవరి తాలూకా వీళ్ళు, ఏం పేరు, ఏ ప్రాంతం వాళ్ళని అడుగుతాం కదా. అది ఆ రకంగా మరి నిజంగానే మరి వీళ్ళందరికీ వెంబడించిన అనుభవం ఎంతో గొప్పది. అయితే గతంలో ఆదాము 3:17లో ఓ స్త్రీ నీ సంతానంకి మరి వైరం ఉంటుంది అని చెప్పినప్పుడు అది అక్కడే క్రీస్తు గురించి అది చల్ల చితగ్గొడతాడనే మాట చాలా స్పష్టంగా మనం చూస్తాం. పాముకు ఎప్పుడు కూడా పాముకు తల దగ్గర తల చితగ్గొడతాం కదా, అయితే ఆ పాము ఎప్పుడు మడమని కరుస్తుంది. ఈ రెండు అనుభవాలు బట్టి బైబిల్లో 3:17 ఆది కాండంలో ఈ మాట స్పష్టంగా ఉంది. ఎందుకు మడమే చేస్తుంది అని అంటే ఒక మాట ఏమన్నారంటే సువార్త ప్రకటించే పాదాలు ఎంతో సుందరాలు కదా, అందుకని ఆ పాదాల దగ్గరే కట్టేస్తుంది అంటండి ఆ సువార్త అందకుండా. అయితే మడ మీద కూడా క్రీస్తు కూడా మరి సైతాను యొక్క తల చితగొట్టి సిలువలో మనకు విజయం ఇచ్చిన అనుభవం మనం చూస్తున్నాం. ఆయన యేసు ధర్మశాస్త్రం నెరవేర్చి కొట్టివేయటకు వచ్చారు. ఆదాము చేసిన పాపం పరిహరించడం క్రీస్తు కడపటి ఆదాముగా వస్తారని గ్రహించాం. మీరంతా మెస్సియాను గుర్తించి సమస్తము వదిలి వెంబడించారు. మరి ఫిలిప్పు మెస్సియాను కనుగొంటామన్నారు. ఫిలిప్పు వచ్చి నతానియేలుతో వెంటనే చెప్పి ఆయనకు ధర్మశాస్త్రం తెలిసిన యూదుడే కాబట్టి మరి యోసేపు కుమారుడైన నజరేతు వాడని ఎంత స్పష్టంగా చెప్పాడండి. మరి యేసుక్రీస్తు యోసేపు కుమారుడు, మరే కుమారుడే అవ్వచ్చు, కానీ యోసేపు తండ్రి కదా, పెంచిన తండ్రి. ఆ కుమారుడు ఎవరుడు? నజరేతు వాడు యేసని స్పష్టంగా చెప్పారు. అయితే ఇక్కడ తండ్రి పేరు ఊరి పేరు చెప్పాడు. నతానియేలు సమయం వచ్చింది, వెంటనే అంగీకరించలేకపోయాడు. నజరేతు నుండి ఏదన్నా మంచిది వస్తుందా అన్నాడు. ఎవరేం చెప్పినా గుడ్డిగా నమ్మకూడదని మనం ఇక్కడ తెలుసుకుంటున్నాం. పరిశీలించాలి, నమ్ముకోవాలి. మంచివాడైనా మరి మెస్సియా, ప్రపంచ మానవాళికి విమోచించిన మెస్సియా ఎలా వస్తాడో నజరేతులో అని తనకి సంశయం వచ్చేసింది నతానియేలుకి. అప్పుడు ఫిలిప్పు ఎంత చక్కటి రెస్పాన్స్ ఇచ్చాడండి. ఏంటయ్యా నమ్మవేంటి అని అనుకోని విసుక్కోలేదు, కానీ చక్కగా చెప్పాడు, వచ్చి చూడు, వచ్చి గమనించుకో అని చక్కగా చెప్పాడండి ఫిలిప్పు. అంత తెలివైనవాడండి. 1:46లో ఫిలిప్పులో నుండి ప్రాముఖ్యమైన లక్షణం గమనించాలి. ఆయన తెలుసుకున్న విషయాన్ని వెంటనే నతానియేలుకు చెప్పుట ప్రశంసనీయం. మీరు ఎవరికైనా సరే ఉత్తమమైన విషయాలు, సందేశాలు తెలుసుంటే వెంటనే ఇతరులకు మనం చెప్పుకోవాలండి, ఇతరులతో పంచుకోవాలి. ఫిలిప్పుతో గమనిస్తాం, అంద్రే కూడా గమనించాం, అంద్రే కూడా అలాగే చేశాడు. క్రీస్తు ఇట్టి మనసు గలవారిని ఎన్నుకున్నారు కదా, అదెంత ఆశ్చర్యకరమైన అనుభవం. అయితే ఫిలిప్పు నతానియేలును వాదించలేదు. నీ సందేహాన్ని నీవే తీర్చుకోయ్యా, నీవే స్వయంగా సత్యం తెలుసుకో అని చెప్పేసుకున్నాడు. బలవంతం చేయలేదు. మన ఇతరులకు చెప్పుటలో కూడా మనం చాలా మెలకుగా మరి జ్ఞానయుక్తంగా చెప్పటం కూడా మనం ఉంచుకోవాలి. తర్వాత మరి సత్యం తెలిసాక ఎదుటి వారికి చెప్పడంలో ఒక లక్షణం ఫిలిప్పులో నేర్చుకోవచ్చు. తెలుసుకుంటే అవకాశం మర్యాదగా ఇవ్వాలి, బలవంత పెట్టకూడదు, అది నిలువురాదని తెలుసుకోకూడదు. ఎవరు పడితే వాళ్ళని చిన్నప్పుడు ఏదో మీటింగ్కి వెళ్తే మారుమనసు పొందావా అని ఒక రూట్గా అడిగేవాళ్ళండి భక్తులు. మాకు చాలా కోపం వచ్చేది ఆ రోజుల్లో. నిజంగా అలా అటువంటి తొందరపాటు అనే మాట ఉండకూడదు. 6వ అధ్యాయంలో గలిలయ తీరంలో క్రీస్తు బోధ చెప్పేవారు. మరి కాబట్టి యోహాను 6:5లోనండి, కాబట్టి కనులెత్తి బహుజన సమూహాలు చూశాక అంతమంది ఉంటే పిలుపును కనుగొని ఆహారంకి ఎలాగా మనకి ఇంతమందికి భోజనం అని ఆయన అడిగాడు. అసలు ఎంత చక్కటి మాట ఉందంటే, యేసు ఎరిగి ఉండి పరీక్ష చేయుటకై అలాగ అడిగారటండి. చూసారా, మా భావయుక్తంగా నేను కొంచెం స్లో అన్నారంట పిలుపు. అందుకని తనకే తెలియాలని, నేను అన్ని అద్భుతాలు చేసావు కదయ్యా, ఇది చేయగలవు అంటారేమోనని వాళ్ళ మనసు గ్రహించడానికి ఆ రకంగా చెప్పాడు అనమాట. అయితే 5 రొట్టెలు 2 చిన్న చేపలకి 5,000 మందికి పంచిన టైంలో పస్కా పండుగ సమయం గుంపులుగా వచ్చేశారు. తర్వాత పిలుపు ఒంటరిగా క్రీస్తు కనిపించేటప్పటికి అడిగాడు అనమాట. పిలుపు యాకోబుకి యోహాను కూడా ఉండగా పిలుపుని ఎందుకు అడిగాడు ఇక్కడ అర్థం చేసుకుందాం. అందరికీ ఆహారం పంచదలిచింది డైరెక్ట్ గా చెప్పలేదు, ఏం చేయాలో కనపరుచుకోవడానికి పరీక్షించడానికి అడిగాడు అనమాట. నేను ఎందుకు అడిగాడు అంటే, అక్కడ కనాను సమయంలో మరి యోహాను 2వ అధ్యాయంలో ద్రాక్షారసం మార్చడం చూశాడు. యోహాను 2:11లో తర్వాత మహిమపరిచారు. ఆయన శిష్యులందరూ ఆయన చూసి ఆ విశ్వాసం ఉంచారని చెప్పారు. పిలుపు కూడా వారితో ఉన్నాడు. శిష్యులంతా సమరస్త్రీని మార్చినప్పుడు చూశారు. బెతెస్దాలో 38 ఏళ్ళ నుంచి కొనేరులో బాధపడే స్వస్థపరిచి చూశారు. శిష్యులంతా చూశారు. ఈ అద్భుతాలు చూసిన తర్వాత ఏదైనా చేస్తారు కదా అని నమ్మలేకపోయారు వాళ్ళు. ఆ నమ్ముటంలో జాప్యం చేసేవాడే పిలుపు. అయితే మరి లెక్కలేసుకొని చెప్పింది ఏమన్నారంటే, లెక్కలేశాడు ఏమని, 200 దేనారాలన్నా రొట్టెలు కావాలి అంటే ఎన్నో వందల రూపాయలు కావాలి కదా, ఎలా పెంచుతారు అని చెప్పి అడిగాడు అనమాట. ఎక్కడ కొనాలి, ఏం చేయాలని ఈ లెక్కలేశాడు పిలుపు. అయితే నికోదేము మాటలో దేవుడు తోడే ఉంటే గానీ ఇన్ని పనులు చేయలేరని చెప్పడం కూడా విన్నారు. ఈ రీతిగా మన మనసు కూడా పిలుపు వలె ఉంటుంది. కొన్నిసార్లు తెలిసిన ఎన్ని అద్భుతాలు చూసినా సరే వ్యక్తిగతంగా పూర్తిగా క్రీస్తు శక్తిని నమ్ముకోలేము. నువ్వు చేయగలిగినప్పుడు, నమ్ముకునేటప్పుడు మనం ఎంతో మందగుడిగానే ఉంటున్నామా? ఎంత కఠినంగా సమస్య అయినా మన దేవుడు నమ్మగలడా నమ్ముతున్నామా? ఆ స్థితికి పిలుపు రానందున అతన్నే అడిగి తనలో విశ్వాసాన్ని పెంచాడండి. ఊహకని ఆశ్చర్యకార్యాలు చేయగలడు. పిలుపు అడిగినట్లు మనం కూడా పరీక్షించిన, మనల్ని కూడా దేవుడు పరీక్షించి మనల్ని ప్రశ్నించేవారుగా ఉంటాడని గుర్తుపెట్టుకుందాం. మన తండ్రిని అడిగితే మరి నా తండ్రి పనులే నేను చేస్తాను, తండ్రి అడిగితే నేను అన్ని పనులు నేనేం చేసినట్టుగా తండ్రి చేసినట్టుగా నేను చేస్తున్నానని కూడా చాలా సందర్భాల్లో చెప్పడం జరుగుతుంది. అయితే మరి అపోస్తల కార్యం 12వ అధ్యాయంలో ఇది కూడా పస్కా పండుగ కాలంలో కొందరు గ్రీకు దేశస్తులు 12:20 దేశస్తులు కూడా క్రీస్తుని చూడాలని వచ్చారటండి. అప్పుడు వారు యేసుని చూడగోరితే అప్పుడు వారు అభిమానంగా మరి పిలుపుని చేరి మరి మరి క్రీస్తు ఆహారం గురించి ఫిలిప్పుని అడిగినట్టు ఆంద్రేయ జవాబిస్తే 5 2 చేపలు మరి చూడగొన్నప్పుడు కూడా ఫిలిప్పుని అడిగారు. ఎందుకంటే గ్రీకోడు కదా, సహాయం చేస్తాడని గ్రీకోళ్ళు. అయితే రెండో సందర్భంలో మరి ఆంద్రేయ 5 2 రొట్టెలు 2 చేపలకి ఫిలిప్పుని అడిగాడు. కానీ స్పందించింది ఎవరు? ఆంద్రేయే. ఆ కుర్రాడి దగ్గర ఇష్టపూర్వకంగా ఇచ్చిన ఆహారాన్ని తీసుకొచ్చి దేవుడు ఇది చేస్తాడేమో అని ఎంతో విశ్వాసంతో క్రీస్తుకు అప్పచెప్పింది ఆంద్రేయనండి. అయితే ఆ ఒకే ఊరివాడు, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్, ఎవరు? ఆంద్రేయను ఫిలిప్పు. అయితే ఇక్కడ కూడా మరి గ్రీకు వాళ్ళు అడిగితే కూడా వాళ్ళిద్దరు కలిసి క్రీస్తుకు అప్పచెప్పారు వాళ్ళని. అయితే ఎంత చిన్న మైన్యూట్ డీటెయిల్ కూడా ప్రభు ఎంత చక్కగా బైబిల్లో ఉంచారండి. ఎంత గొప్ప అనుభవం. యోహాను 12:23లో మనిషి కుమారుడు మహిమ పొందవలసిన సమయం వచ్చింది. గ్రీకుడు వచ్చినప్పుడు ఈ మాట అంటాడు క్రీస్తు. ఎంత భావగర్భితంగా భవిష్యత్తు గురించి చెప్పాడండి. గోధుమ గింజ భూమిలో చావకుంటే విస్తారంగా ఫలించదు, మరణించిన తర్వాత తిరిగి లేస్తాను, నన్ను గురించి ఎక్కువ ప్రచురిస్తారు, మహిమపరుచుకుంటాననే అర్థంతో చెప్పారనమాట. రక్షించబడటానికి ఇప్పుడు తెచ్చారు మమ్మల్ని చూడటానికి, ఇప్పటికన్నా ఇంకా టైం ఉంది నా గురించి మహిమపరచడానికని అర్థవంతంగా ప్రభు చెప్పారు. మనకే అర్థం కావండి ఆయన మాటలు. అయితే మూడో సందర్భం ఏంటంటే యోహాను 14:2, నా తండ్రియు మరి అనేక స్థలాలు సిద్ధపరుస్తాను, మీ హృదయ కలవరపనీయకుడు విరవనీయద్దు అన్నప్పుడు నేనే మార్గాన్ని సత్యాన్ని చెప్పినప్పుడు తోమా అంటాడు, అసలు ఆ మార్గం ఏంటో మాకేం తెలుసు అన్నప్పుడు నేనే మార్గాన్ని, నేనే సత్యం, జీవన ఆ సందర్భంలో అన్నారండి. తోమా అడిగిన ప్రశ్నకే జవాబుగా వచ్చాడు అన్నమాట. అదే పాపులర్ వాక్యం మనకి యోహాను 14:18లో మా అంతటా పిలుపు అడిగిన ప్రశ్న ఏంటో తెలుసా? మనం ఇవన్నీ గమనించమండి, ఎవరేం ప్రశ్న అడిగారు, ఎందుకు అడిగారు అని ఎంత కీన్గా ఈ సిస్టర్ గారు ఎంత విలువగా చెప్పారండి. తండ్రిని మాకు కనపరచు అని పిలుపు అడిగారు. పరిశీలించు, పాటించు, ప్రకటించు, పరమునకు చేర్చు వ్యక్తుల్ని అని నినాదం అండి. నన్ను చూసిన వాడు తండ్రిని చూసినట్టే అని జవాబు ఇచ్చాడు. నన్ను చూసి ఒకప్పుడు గతంలో మోషేతో ఏమన్నాడు? నన్ను చూసిన నరుడు బ్రతకడని కూడా చెప్పాడు. చూసి నమ్మిన వారి కంటే చూడకుండా నమ్మిన వారు ధన్యులని మరి తోమాతో చెప్పాడు. ఇవన్నీ గుర్తుపెట్టుకుందాం. తండ్రి చేసిన పనులు క్రీస్తు చేయగలడు. యోహాను 1:18లో ఎప్పుడునూ తండ్రి నేను దేవుణ్ణి ఎవరు చూడలేదు, తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడే. నన్ను చూస్తే తండ్రిని చూసినట్టే, నా క్రియలు తండ్రి క్రియలు అన్ని ఒకటే అని చక్కగా స్పష్టంగా చెప్పాడండి ఆ చివరి రోజుల్లో. అది యోహాను 5:37లో నన్ను పంపిన తండ్రిని గురించి సాక్ష్యం ఇస్తున్నాను, మీరు ఏ కాలమంది అయినను ఆయా స్వరం వినలేదు, తండ్రి స్వరూపం చూడలేదు. నేను పరిశుద్ధులను, నా తండ్రి పరిశుద్ధుడు. నేను పాపం సహించను, నా తండ్రి సహించడు. నా తండ్రి వద్ద నేర్చుకుని నేను ఈ పనులన్నీ చేయగలుగుతున్నాను కూడా చాలాసార్లు చెప్పాడు క్రీస్తు. మరి ఫిలిప్పు స్లోగా అర్థం చేసుకున్నవాడు ఈ రీతిగా ప్రశ్నించాడు. క్రీస్తు వద్ద మరి ఫిలిప్పు వచ్చి మరి ఇంకొకటి తెలిపాడు. మరి ఆహారం సమయంలో ఉన్నాడు, అందరికీ క్రీస్తుని చూపించాడు. గ్రీకు వాళ్ళకి తండ్రిని గురించి వివరంగా తెలుసుకున్నాడు. అడిగి సత్యం తెలిసి అందరికీ చెప్పాడు. అసాధ్యమైనది ఏదో నమ్మాడు. ఆ పాఠం నేర్చుకోవడానికి ఎంతగానో తాపత్రయపడ్డాడు. ఈ ఫిలిప్పు గురించి మరొక భక్తుడు కూడా చక్కటి విషయాలు రాశాడు. ప్రభు పునరుద్ధారణే పరలోకమునకు ఆహారం అవటం వాళ్ళందరికీ చూశారు. మత్తయి 28:19, మార్కు 16:15లో. మరి మీరు ఈ చివరిగా ఆదేశం ఏంటి? సమస్త లోకానికి వెళ్ళి సువార్త ప్రకటించండి అని చెప్పాడు. కాబట్టి ఎఫెసీ 4:13లో పరిశుద్ధులు, సంపూర్ణులు, క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి పొందుటకు, పరిచర్య ధర్మం జరుగుటకు కొందరిని అపోస్తులుగా, కొందరు ప్రవక్తలుగా, కొందరు సువార్థికులుగా, కాపర్లుగా, ఉపదేశకులుగా నాడు నేడు కూడా నియమించుకున్నాడండి. శ్రేష్టమైన కృపవరాలు మనం అపేక్షించాలి. స్టెఫను హతసాక్షి అయ్యాడు. మరి ఈ రకంగా మనం ధ్యానించుకుంటే మంచి శిష్యుల్లో ఫిలిప్పు ఒకడు. మరి విధవరాండ్లకు ఆహారం పంచు సేవలో ఏడుగురు ఏర్పరచుకున్నారని అపోస్తల కార్యం 6:2లో ఉంది. ఘనపరిచి సువార్తకు ఉండడానికి పిలిపించుకున్నాడు. మరి ఇంకా విందాం. పిలుపు విశ్వాసంతో పరిశుద్ధాత్మ ఎంత మాట అండి. అపోస్తల కార్యం 6:5లో పిలుపట విశ్వాసముతో పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడట. ఆ సువార్థికుడు ఎందు విశ్వాసం ఉంది, మరి చక్కటి నిండుకున్న పరిశుద్ధాత్మ అనుభవాలు ఉన్నాయి. మరి విశ్వాసంలోని క్రైస్తవ వ్యర్థం కదా. అయితే మరి రెండోదిగా ఫిలిప్పు అందరితో కలిసి ఇతరుల అధికారం కింద జీవించాడు. ప్రారంభంలో ఏడుగురితో ఒకటిగా ఉన్నాడు. ఇతరుల సేవ చేయ నిమిత్తం అపోస్తులుగా ఎన్నుకున్నారు. సువార్తకుడు ఎప్పుడు కూడా ప్రజాశక్తి, సేవాశక్తి కలిగి ఉండాలి. మూడవదిగా ఫిలిప్పు సమరయపట్టణానికి సువార్తికుడిగా వెళ్ళాడు. అప్పుడు ప్రజలే తను మరి సమాజం వద్దకు వెలువైన వారి దగ్గరికి, నిరాకరించిన వారి దగ్గరికి వెళ్ళటానికి కూడా సిద్ధపడిన వాడుగా మనము పిలుపు వలె ఉండి రక్షణ సువార్త ప్రకటించాలి. రాజ్యం గురించి సువార్తికుడు వ్యక్తిగాను దేవుని ఆకర్షించేవాడుగాను ఉండనవసరం లేదు. మనం బోధించగలిగిన సమర్థత ఉంటే చాలు. పిలుపు దేవదూత మాట మన్నించి ఎంతో శ్రమతో కూడిన పనైన అరణ్య మార్గంకో వెళ్ళాడు. పరిశుద్ధాత్ముడు ఆ రథము వెంబడించమని పరిగెత్తాడండి. ప్రతి అపోస్తల కార్యం 8:26. ప్రతి సువార్తికుడు ఆ దేవుని ఆదేశ ప్రకారంగా అలా పరిగెత్తి ఎథియోపియన్ రాణి కందకే దగ్గర అక్కడ ఎంత చక్కగా ఆసక్తితో దైవవాక్యం ప్రకటించి ఆతృత కలిగి ఉన్నాడు. జాగ్రత్తగా మరి ఎంత దేవుని సేవ చేయడానికి ఎప్పుడు కూడా తపనతో రెడీగా ఉండాలని పిలుపు నేర్పిస్తున్నాడండి. అనుకరించాడు. అప్పుడు అక్కడ అంతేకాదు, అప్పుడు ఏం చేశాడు? ఇథియోపియన్ ప్రశ్నలన్నిటికీ చక్కగా సమాధానం చెప్పాడు. నాకు ఆటంకం ఏంటి, నీళ్లున్నాయిగా బ్యాప్టిజం ఇచ్చేయమని అడిగేశాడు. వెంటనే ఇచ్చి పడేశాడు. అంతే, అంత చక్కని రెడీమేడ్గా దేవుని కొరకు నిలబడ్డాడండి. ప్రతి సువార్తికుడు ఆ విషయం నేర్చుకోవాలి. అన్వేషకుడుగా మరి ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పాలి. పిలుపు పట్నం సంచరించుచు సువార్త ప్రకటించాను. అన్నిటికీ తిరిగి తిరుగుతూ తిరిగి తిరిగి సువార్త ప్రకటించాడట. అపోస్తల కార్యం 8:40. ఇన్నిసార్లు చదువుతున్నాం కదండి, ప్రత్యేకంగా ఎవరు ఏం చేశారో మనం గ్రహించట్లేదండి. ఇటువంటి భక్తులు నిజంగా ఎంత చక్కగా వివరించి వెలుగు తీసి మనం నేర్పిస్తున్నారండి. ఇవన్నీ అందరికీ తెలియాలని నేను సేకరించి మీకు చెప్తున్నానండి.
నా సొంత ఆలోచనలు అన్నీ కాదు, కొన్ని కలుపుకుంటున్నాను, కానీ ఇతరుల భక్తుల యొక్క ఆలోచనలు కూడా నేను సేకరించుకుంటున్నాను. అది నాకు ఆసక్తితో మీకు చెప్పాలని కోరిక. అయితే ఎంతో మంది సువార్త ఎరగని వారు ఉన్నారు, వారందరికీ అందాలి. సువార్తికుడైన ఫిలిప్పు గృహము ఆతిథ్యానికి, సహవాసానికి మాదిరిగా ఉంది. అది ఎక్కడుందంటే అపొస్తలుల 21:8 నుంచి 10 వచనాల వరకు ఉంది. అంత చక్కటి ఆతిథ్యం ఇచ్చే ఆ తర్వాత తన యొక్క ఫిలిప్పీ నలుగురు కూతురు కూడా మరి ప్రవచించే వారిగా ఉన్నారటండి. కన్యకగా ఉండి ఎంత గొప్ప ఏర్పాటండి. కుటుంబం అంతా దేవుని సన్నిధిలో కనబడాలని ప్రార్థించుకుని నిలబడ్డాడు. సువార్తిగా ఉండుటకు అభిషేకించబడలేదు, కానీ సేవకు ఎన్నుకోబడ్డాడు. అంత సన్నిహిత సంబంధం వల్ల సువార్తికులుగా దేవుని ఆదేశానుసారం నడుచుకుని వాళ్ళని ఆశ కలిగి ఉంటే పిలుపు జీవితం ద్వారా మనం ఆయన గుణగణాలని అందుకుని ప్రభు కొరకు మంచి సాక్షులుగా ఉందాం. ప్రభు మనందరిని దీవించుగాక. మీరు ఆసక్తిగా ఈ వాక్యం విని మేలు పొందాలని ప్రార్థిస్తూ ముగిస్తున్నానండి. ఆమెన్.